శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ఉమారామేశ్వర స్వామి వారి దేవాలయమునందు ఈరోజు కార్తీక మాసం సాయంత్రం వేళ సంధ్యాదీపం ప్రారంభించారండి. ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితం ప్రారంభించాం. ఈ రోజు నుంచి సాయంత్రం నుండి కార్తీక మాసం ప్రారంభం. ఈ ప్రారంభం సందర్భంగా ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా స్వామివారికి ఆకాశ దీపం వెలిగిస్తారు భక్తులు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఈ గ్రామంలో ఉన్నది ఏమిటి అంటే ఈ యొక్క ధ్వజస్తంభాన్ని ప్రతినిత్యం కూడా ఆకాశ దీపం వెలిగిస్తారని ఇక్కడ 365 రోజులు ఉంటుంది. కొన్ని కొన్ని గ్రామాల్లో మట్టికి ఈ యొక్క కార్తీక మాసంలో మాత్రమే వెలిగిస్తారు ఆకాశ దీపం. కానీ ఇక్కడ ఏంటంటే స్వామివారికి ప్రతినిత్యం ఆకాశ దీపం ఉంటుంది. కానీ భక్తుల కొరకు ఇంకొక ఆకాశ దీపం ఏర్పాటు చేసి ఈ యొక్క నెల్లాళ్ళు కూడా ఈ యొక్క ధ్వజస్తంభం దగ్గర రెండు దీపాలు పెడతారు. ఒకటి భక్తులకి, ఒకటి దేవస్థానం వారి ద్వారా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఈ రోజు నుండి ప్రారంభమైందండి. రేపటి నుంచి కార్తీక పాడ్యమి దీపాలు ప్రారంభం అవుతాయి. తెల్లవారుజాము నుంచి స్వామివారి విశేషమైన అర్చనలు, అభిషేకాలతో ప్రారంభిస్తారు. ఇక్కడ ఈ గ్రామ భక్తులందరూ కూడా ఈ యొక్క నెల్లాళ్ళు కూడా ఎవరు భక్తి శ్రద్ధానుసారంగా వారు ప్రతిరోజు ఉదయం సాయంకాలం కూడా చక్కగా వచ్చి స్వామివారి దేవాలయంలో ఎవరైతే ఈ యొక్క దీపారాధన చేస్తారో, ఎవరైతే ఈ యొక్క దీపాలు దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా పుణ్యం మోక్షం లభిస్తుందని మన పురాణ ఇతిహాసాలు తెలియపరుస్తున్నాయి. కాన యావన మంది భక్తులందరూ కూడా ఈ యొక్క క్షేత్రానికి వచ్చి స్వామివారి సందర్శించి ఈ యొక్క సాయంత్రం కూడా ఈ యొక్క దీపాలంకారాన్ని చూసి ఆ ఒక ఆకాశ దీపాన్ని దర్శించుకుని మోక్షం పొందవలసిందిగా కోరుతున్నాం. హరి ఓం తత్సత్, బ్రహ్మార్పణమస్తు. నా పేరు వీరభద్ర శర్మ అండి, ఆచంట.
కార్తీక మాసంలో దేవాలయాలలో వెలిగించే ఆకాశ దీపం, ఆకాశ దీపారాధన వెనుక ఉన్న ఆధ్యాత్మిక వివరణ ఇలా ఉంది. కార్తీక మాసంలో శివకేశవులకు ప్రీతికరమైన ఈ మాసంలో దేవాలయాలలోని ధ్వజస్తంభానికి ఆకాశ దీపాన్ని వేలాడదీస్తారు. దీనికి ముఖ్యమైన ఆధ్యాత్మిక కారణాలు మరియు ఉద్దేశాలు కూడా ఉన్నాయి. పితృదేవతలకు మార్గదర్శనం. కార్తీక పురాణం ప్రకారం దీపావళి తర్వాత కార్తీక శుద్ధ పాడ్యమి నుండి పితృదేవతలు తమ లోకాలకు ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తారని చెబుతారు. ఈ ప్రయాణంలో వారికి సరైన దారి కనిపించడం కోసం దారి చూపించే వెలుగుగా ఆలయాలలో ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం ఆనవాయితీగా వస్తుంది. ఇది పితృదేవతలను సంతృప్తిపరుస్తుంది. శివకేశవుల తేజస్సు. ఆకాశదీపం శివకేశవుల తేజస్సును జగత్తుకు అంతటా అందిస్తుందని విశ్వసిస్తారు.
ఈ దీపం ధ్వజస్తంభంపై నుండి చుట్టూ వెలుతురును ప్రసరింపచేసి సమస్త జగత్తుకు వెలుగును ఇవ్వాలనే ఉద్దేశంతో దీనిని వెలిగిస్తారు. అజ్ఞాన నాశనం జ్ఞాన ప్రకాశం. దీపం జ్ఞానానికి చిహ్నం. ఆకాశ దీపాన్ని దర్శించడం లేదా దానికి నూనె సమర్పించడం లేదా దానిని మనసులో తలుచుకోవడం వలన పుణ్యప్రాప్తి కలుగుతుందని, మనలోని అజ్ఞానం అవివేకాలు తొలగిపోయి జ్ఞానం ప్రకాశిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఇది అంతర్గత శాంతిని కూడా పెంచుతుందంటారు. ఈ విధంగా ఆకాశదీపం పితృదేవతలకు మార్గాన్ని చూపిస్తూ శివకేశవుల శక్తిని లోకానికి అందిస్తూ భక్తుల అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే జ్యోతిగా భావించబడుతుంది. ఆకాశదీపం తప్పక వెలిగించి మనకున్న అనేక సమస్యలను పోగొట్టుకోవచ్చని పండితులు చెబుతున్నారు. కాగా ఆచండీశ్వరుని సన్నిధిలో శైవ సాంప్రదాయం ప్రకారం శ్రీ మదనగోపాల స్వామి ఆలయం, శ్రీ వెంకటేశ్వరుని ఆలయంలో వైష్ణవ సాంప్రదాయ ప్రకారం శ్రీ గున్నం కుమార్ కిషోర్, శ్రీ మానస దంపతులు, వడవర్తి వెంకన్నబాబు, శ్రీమతి లక్ష్మీ పద్మావతి దంపతులు, మనవర్తి వెంకటనారాయణ గారి సుబ్బారావు కుటుంబ సభ్యులు, నక్కంటి సుబ్బారావు, నక్కంటి వెంకటేశ్వరరావు దంపతులు ఆకాశ దీపాలను వెలిగించారు. ఆలయ అర్చకులు సన్నిధిరాజు కొండయ్య, సాయి, గోపీలు ఆకాశ దీపాల పూజా కార్యక్రమాలు చేశారు. రామేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ నక్కంటి గజేశ్వరరావు, మదనగోపాల స్వామి దేవస్థానం చైర్మన్ నంబూరి విజయ్ తదితరులు ఈ ఆకాశదీప పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం దేవాలయాలలో ప్రత్యేకంగా దీపాలను వెలిగించారు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.